Hi friends, ఇవాళ అయితే అస్సలు లేచిన టైం బాగలేదేమో, మేబీ అసలు మార్నింగ్ నుంచి ఏంటో మూడ్ ఆఫ్గా ఉందన్నమాట. ఎందుకు అంటే ఏమైంది అనేది మీతో షేర్ చేసుకుంటాను. యాక్చువల్లీ ఫస్ట్ ఇవాళ మార్నింగే పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత నేను టెన్కి స్కూల్కి వెళ్ళాను అనమాట. స్కూల్ ఫీజు పే చేద్దామని చెప్పేసి మొత్తం కూడా క్లోజ్ చేయమన్నారు. సో అందుకని చెప్పేసి వెళ్ళాను. వెళ్ళినప్పుడు నాకు ఫీజు వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ రాశారనమాట. అండ్ కరాటే ఫీజు అనమాట. Karate fee monthly one fifty సపరేట్గా ఛార్జ్ చేస్తారు. సో నేను జనవరి మంత్కి వన్ ఫిఫ్టీ, ఫిబ్రవరి మంత్కి వన్ ఫిఫ్టీ, మార్చ్ మంత్కి వన్ ఫిఫ్టీ, అప్పుడు ఫోర్ ఫిఫ్టీ అవుతాయి కదా త్రీ మంత్స్కి. సో త్రీ మంత్స్కి four fifty and eighteen hundred bill అయితే పే చేయాలన్నమాట ఫీజు. సో సర్లే అని చెప్పేసి వెళ్ళాను. యాక్చువల్గా వెళ్ళిన తర్వాత eighteen hundred and four hundred అప్పుడు ట్వంటీ టూ హండ్రెడ్ అయితే ఇచ్చానమాట. ఇచ్చిన తర్వాత నేను ఇంకా నేనే ఫిఫ్టీ ఇవ్వాలి కదా, ఏంటి అడగట్లేదు ఏంటి అడగట్లేదు అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. ఇంకా బిల్ అంతా పే చేశాను, మాట్లాడాను, ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత ఆ స్లిప్లో ఓన్లీ టూ మంత్స్కి మాత్రమే కరాటే ఫీజు అనేది పే చేయాల్సి ఉంది. ఓన్లీ జనవరికి ఫిబ్రవరికి, మార్చ్ మంత్కి అవసరం లేదంట. ఎందుకు అంటే ఎగ్జామ్స్ ఉంటాయి కదా, సో ఆ టైంలో నేర్పించరు అని చెప్పేసి మార్చ్ మంత్కి పే చేయాల్సిన అవసరం లేదంట. ఓన్లీ జనవరికి ఫిబ్రవరికి మాత్రమే పే చేయాలి. అంటే త్రీ హండ్రెడే పే చేయాలి. నేను వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఇచ్చాను అండ్ ఎయిటీన్ హండ్రెడ్ ఏమో స్కూల్ ఫీజు పే చేశాను. మొత్తం ట్వంటీ టూ హండ్రెడ్ ఇచ్చాను. బట్ ఇవ్వాల్సింది ట్వంటీ వన్ హండ్రెడ్ అనమాట. సరే ఇచ్చాను కదా. ఇంటికి వచ్చిన తర్వాత కరాటే ఫీజు వచ్చేసి టూ మంత్స్కి one fifty one fifty three hundred రాశారు. స్కూల్ ఫీజు వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ రాశారు. మొత్తం అప్పుడు ట్వంటీ వన్ హండ్రెడ్ అయింది. అదేంటి నేను ట్వంటీ టూ హండ్రెడ్ ఇచ్చాను కదా, ట్వంటీ వన్ హండ్రెడ్ రాశారేంటి, ఇంకా ఫిఫ్టీ రూపీస్ నేనే ఇవ్వాలనుకుంటున్నానే అని చెప్పేసి ఇంకా వెంటనే ఆఫ్టర్నూన్ లంచ్ టైం అప్పుడు వెళ్ళి స్కూల్ దగ్గరికి వెళ్ళి అడిగాను అనమాట. అడిగితే మేడం మార్నింగ్ నేను ట్వంటీ టూ హండ్రెడ్ ఇచ్చాను మేడం, యాక్చువల్లీ మీరు బిల్లు రాసింది ట్వంటీ వన్ హండ్రెడే, సో హండ్రెడ్ రూపీస్ నేను ఎక్స్ట్రా ఇచ్చాను మేడం మీకు అని చెప్పేసి అడిగాను. సో వాళ్ళు ఏమన్నారంటే మీరు అప్పుడే అడగొచ్చు కదా పొద్దున్నే, అంటే ఎక్స్ట్రా ఇచ్చినప్పుడు పొద్దున్నే అడగ, యాక్చువల్గా నేనేమిటి ఇంకా నన్నే ఫిఫ్టీ అడుగు అడగాలి కదా, ఇంకా ఫిఫ్టీ అడగలేదు, సరేలే మర్చిపోయారేమో రేపన్నా ఇద్దామని చెప్పేసి నేను ఇంటికి వచ్చి బిల్లు చూసుకున్నాను. బిల్లు చూసుకుంటే ఇంకా నా నేనే హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా పే చేశాను అనమాట. సరే కదా, ఇంకా డబ్బులు ఇచ్చిన తర్వాత స్కూల్ అన్న తర్వాత ఎక్కడికి వెళ్ళవు కదండి. సో ఒక హండ్రెడ్ రూపీస్ మనం ఎక్కువ వచ్చినా వాళ్ళు ఎక్కువ వచ్చినా కానీ ఆఫ్టర్నూన్ అడిగితే ఇస్తారులే అన్న ఉద్దేశంతో వెళ్ళి ఆఫ్టర్నూన్ అడిగాను అనమాట. అడిగినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, మీరు పొద్దున్న పే చేసినప్పుడు పొద్దున్నే అడగాలి కదండి, హండ్రెడ్ రూపీస్ వచ్చాయి, హండ్రెడ్ రూపీస్ ఎక్కువ వచ్చాయి ఇవ్వమని. మార్నింగ్ నుంచి చాలామంది ఫీజు అనేది పే చేశారు, ఇప్పుడు మేము ఎలా చూసి ఇవ్వాలి, అవన్నీ లెక్క చూసేసి అన్నారు. ఇప్పుడు ఏదైనా సరే అండి, మార్నింగ్ నుంచి కాదు, అసలు నిన్నటి నుంచి మనం క్యాష్ కౌంటర్లో కూర్చున్నప్పుడు ఏదైనా టూ డేస్ ముందు నుంచైనా సరే, ఇప్పుడు ఈ టూ డేస్ ఎంత అమౌంట్ కలెక్ట్ అయింది అనేది తెలుస్తుంది కదా వాళ్ళకి. ఏ రోజుకి ఆ రోజు కలెక్ట్ చేస్తారు ఫీజు అనేది, కలెక్ట్ చేసి మేనేజ్మెంట్కి అప్పచెప్తారు. మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్కి కట్టిన అమౌంట్ ఎంత అనేది వాళ్ళు ఒక్కసారి లెక్క చూసుకుంటే మన హండ్రెడ్ రూపీస్ మనకు తిరిగి ఇవ్వచ్చు కదా. సో కానీ వాళ్ళు ఆ మాట అనేసరికి నాకైతే ఆశ్చర్యం అనిపించింది. ఎందుకు అంటే అంటే వాళ్ళు ఆ డబ్బులు ఇవ్వదలుచుకోక, అంటే హండ్రెడ్ రూపీస్లో ఇప్పుడు పోయేదేమి లేదు, కానీ ఏంటంటే ఏ అనవసరంగా నేనే ఎక్స్ట్రా పే చేశానన్న బాధ ఒకటి. సరే ఆ హండ్రెడ్ రూపీస్ పోతే పోయినలే అనుకుంటానికి కూడా వాళ్ళే ఎందుకు ఆ మాట అన్నారంటే, ఇప్పుడు ఏముందండి పొద్దుటి నుంచి ఎంతమంది కట్టారా అని చెప్పేసి ఆ త్రీ అవర్స్లో ఎంతమంది కట్టారో మనం లెక్క చూసుకుంటే, మార్నింగ్ నుంచి కౌంటర్లో ఎంత డబ్బులు ఉన్నాయి, ఎంతమంది పే చేశారో అని లెక్క చూసుకుంటే హండ్రెడ్ రూపీస్ ఉంటే ఇవ్వచ్చు. ఎక్స్ట్రా అనేది వస్తే అవును మేడం హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా వచ్చాయి సారీ మేడం అని చెప్పి ఇవ్వచ్చు. బట్ కానీ వాళ్ళైతే ఇంక ఇవ్వదలుచుకోక, నేను అనుకోవడం అంతే, ఇవ్వదలుచుకోక మీరు అప్పుడే అడగాలి కదా, ఇప్పుడు అడిగితే ఎలా, పొద్దుటి నుంచి ఎంతమంది కట్టారు, మేము ఎలా అంటే లెక్క చూసుకోవాలి, మళ్ళీ మాకు ఎలా లెక్క తెలుస్తుంది అది ఇది అంటే, క్యాష్ కౌంటర్లో కూర్చొని ఫీజు కట్టించుకునేటప్పుడు ఇప్పుడు క్యాష్ ఎంత వచ్చాయి వాళ్ళ ఫీజులను లెక్క చూసుకున్నప్పుడు హండ్రెడ్ రూపీస్ వచ్చాయని తెలీదా అండి? సో అలా ఉందన్నమాట స్కూల్లో. నాకైతే పొద్దుటి నుంచి అదే అనిపిస్తుంది. సరే పోతే పోయినాయి హండ్రెడ్ రూపీస్ అనుకోవడానికి వాళ్ళు ఎందుకు అంటే నిజాయితీగా ఇవ్వచ్చు కదా, అంటే మనం హండ్రెడ్ రూపీస్ వచ్చినాయి అని చెప్పేసి ఇదిగో మేడం మరి మీరే పే చేశారేమో అని చెప్పేసి నేను వెళ్ళి అడిగిన తర్వాత కూడా ఇవ్వలేదంటే వాళ్ళు ఇవ్వదలుచుకోకే అని చెప్పేసి అర్థమైంది. సో నేనైతే ఎప్పుడూ <laughs> ఇట్లా ఎక్స్ట్రా అమౌంట్ అయితే పే చేయలేదండి. సో పే చేసినా కానీ ఏదన్నా స్కూల్లో ఒక వంద అటు ఇటుగా పే చేసినా లెక్క తర్వాత చూసుకున్నాకైనా సరే, పొద్దున్న మీరు ఇచ్చినట్టున్నారా లేకపోతే మనం వెళ్ళి అడిగినాకైనా సరే ఇస్తారు. నేనైతే ఎప్పుడూ ఇలా చూడలేదు, కానీ ఫస్ట్ టైం అనమాట ఇలా అనిపించింది, ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్. ఏదైనా సరే మనం ముందుగానే, అంటే ఇక్కడ మిస్టేక్ నాది కూడా, మనం ముందే అడగాలి మార్చికి, అంటే మార్చికి కూడా కరాటే ఫీజు ఉందా లేదా అని చెప్పేసి అడిగి ఒక వంద రూపాయలు తక్కువ ఇచ్చినా బాధ ఉండేది కాదు. బట్ నేనేంటి ముందుగానే హండ్రెడ్ రూపీస్ ఎక్కువ ఇచ్చాను కాబట్టి వాళ్ళ చేతిలో ఇరుక్కున్నాను అనమాట. సో ఏదేమైనా తప్పు నాది కూడా అనుకోవాలి. తప్పు ఎవరైనా సహజం అండి, చూసి చూడకుండా ఇచ్చినా కానీ అక్కడ సరే నేనంటే మిస్టేక్ చేశాను, కానీ వాళ్ళ నిజాయితీ అనేది అక్కడ లేదనమాట. సో ఉన్నట్టయితే ఖచ్చితంగా నా హండ్రెడ్ రూపీస్ అనేది వెనక్కి ఇచ్చేవాళ్ళే. సో నాకైతే అనిపించింది. సో ఇలా ఉందన్నమాట, మనం ముందుగానే ఎవరికి money అనేది తక్కువైనా పే చేయొచ్చు కానీ ఎక్కువ మాత్రం పే చేయకూడదు, ఇలానే లాస్ అవుతామని చెప్పేసి అనిపించింది. తర్వాత చాలాసేపు బాధపడ్డాను, ఇవాళ హండ్రెడ్ రూపీస్ ఉంటే చక్కగా పిల్లలకి ఏదో ఒకటి వచ్చాయి కదా అని చెప్పేసి అనిపించింది. సరే పోతే పోయినందుకు కూడా కాదండి, వాళ్ళు మేము ఎంతమంది అంటే ఎంతమంది కట్టారో మేము లెక్క ఎలా చూస్తాం అన్నందుకు బాధ అనిపించింది అనమాట. ఒక లక్ష రూపాయలు కట్టినా కానీ క్యాష్ కౌంటర్లో లక్ష ఒక వంద అనేది ఎక్స్ట్రా వస్తుంది కదండి ఖచ్చితంగా. ఇప్పుడు మనం ఇచ్చినప్పుడు ఖచ్చితంగా లక్ష ఒక వంద అనేది ఎక్స్ట్రా వస్తుందా రాదా? సో దానికి వాళ్ళు అంత ఫీల్ ఎందుకు అయ్యారో నాకు అర్థం కాల. అంటే ఆ మాట ఎందుకన్నారో అర్థం కాల. ఎక్స్ట్రా ఉంటే ఇస్తాంలే మేడం రేపైనా లెక్క చూసి అన్నట్టయితే అది వేరేగా ఉండేది. వాళ్ళు ఇంకా ఆ మాట అనేసరికి ఆహా వీళ్ళు ఇవ్వదలుచుకోకలే money అని చెప్పేసి ఇంకా నేను సైలెంట్గా వచ్చేసాను అనమాట. ఎవరినైనా ఒక్కసారే కదా చూస్తాము, రెండోసారి అయితే చూడం కదా. ఇంకా నేను అదే అనుకున్నాను, నెక్స్ట్ టైం ఫీజు కట్టడానికి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా కావాల్సినంత చేంజ్ అనేది తీసుకెళ్ళడము, లేదంటే ముందుగానే అంతా అనేది స్లిప్ రాసిన తర్వాత money కట్టడము, ఇలా చేయాలని నేనైతే ఫిక్స్ అయ్యాను. ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీకు అంటే ఓన్లీ స్కూల్స్ అనే కాదండి, నాకైతే స్కూల్లో జరిగిందనమాట ఈ ఎక్స్పీరియన్స్. మీకు ఎక్కడ జరిగింది అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు అసలు జరిగిందా లేదా? మీరు అంటే చాలామంది ఒకటికి రెండు సార్లు ఆలోచించి డబ్బు విషయంలో అడుగేస్తారనమాట. బట్ నేనైతే ఈసారి కొంచెం హడావుడిగా అడుగేసేసాను అనమాట, వంద రూపాయలు లాస్ అయ్యాను. సో ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీకు ఎక్కడ అంటే ఏదైనా షాప్స్లో కానీ ఎక్కడైనా మీకు ఇలాంటి ఎక్స్పీరియన్స్ జరిగిందా అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. Thanks for watching. జాగ్రత్తగా ఉండండి, డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా.